హాయ్ హలో అండి, welcome back to our channel V R cooking and vlogs. ముందుగా మీ అందరికీ మొదటి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. అయితే ఈరోజు శ్రావణ శుక్రవారం సందర్భంగా payasam చాలా టేస్టీగా సింపుల్గా, అంటే ఇది ఎవరికి రాదు అని అనుకోవచ్చు, కానీ కొలతలతో మీరు ఎప్పుడు చేసినా ఒకే టేస్ట్తో అదే ఫ్లేవర్తో చాలా టేస్టీగా వస్తుందన్నమాట. నేను చెప్పిన టిప్స్ని ఫాలో అవుతూ చేస్తే ఇది తెలిసిన వాళ్ళకి తెలియచ్చు, కానీ తెలియని వాళ్ళు కూడా ఉన్నారు. కొత్తగా వంట నేర్చుకున్న వాళ్ళకి రాకుండా కూడా ఉంటుంది కదా. సో వాళ్ళందరి కోసం నేను ఈరోజు payasam చేసి మీకు చూపించబోతున్నాను అనమాట. అమ్మవారికి కూడా నివేదన చేయొచ్చు కదా, అందుకని ఇవాళ మేము ఇలా payasam చేస్తున్నాం అనమాట. సో మీరందరూ ఏమాత్రం వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీకు మన వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అండ్ అలాగే మీకు ఎలా అనిపించిందో అండ్ మీరు కూడా ట్రై చేసి ఉంటే మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఇదే కనుక మొదటిసారి మన ఛానల్ని చూసినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు ఇలాగే అందిస్తారని ఆశిస్తున్నాను. మరైతే ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఇప్పుడు ఒక గిన్నెలో మనం అర లీటర్ పాల వరకు తీసుకుందాం. ఈ అర లీటర్ పాలల్లో మనం మరో పావు లీటర్ వాటర్ని అయితే కలుపుకోవాలి. మనకి payasam ఉడికి సగ్గుబియ్యం ఉడికే వరకు కూడా మనకి పాలు మరుగుతూ ఉంటాయి కాబట్టి వాటర్ కంపల్సరీగా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నట్టయితే మనం తీసుకునే సేమియా క్వాంటిటీకి కరెక్ట్గా ఉంటుంది వండుకున్న తర్వాత. తర్వాత ఈ పాలు కాలిగేలోపు మనం ఒక పాన్లో ఇలా నెయ్యినైతే వేసుకొని జీడిపప్పును వేయించుకుందాం. నేను నెయ్యి ఫ్రెష్గా కాచి తీసుకున్నాను అనమాట, అందుకే అలా ఉంది. సో జీడిపప్పు ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనం సేమియాకి కావాల్సిన సగ్గుబియ్యాన్ని అయితే తీసుకుందాం. నేను ఇక్కడ హాఫ్ కప్పు సేమియాని, రోస్టెడ్ సేమియాని తీసుకుంటున్నాను. మీరు ఒకవేళ మామూలు సేమియా తీసుకున్నట్టయితే నెయ్యిలో దోరగా వేయించుకొని తీసుకోండి, అప్పుడే బాగుంటుంది సేమియాకి. నేను ముందుగానే సగ్గుబియ్యాన్ని ఇలా నానబెట్టుకున్నాను అనమాట. ఇది దాదాపుగా అరగంట నానబెట్టుకున్నాను. ఇప్పుడు మనకి పాలు బాగా మరుగుతున్నాయి కదండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని అయితే ముందుగా పాలల్లో ఉడికించుకోవాలన్నమాట. ఇలా పాలు మరుగుతున్నప్పుడే వేసేసుకోవాలి. రెండు స్పూన్లు మాత్రమే వేసుకున్నానండి. ఎక్కువ సగ్గుబియ్యం వేసుకున్నట్టయితే మనకి సేమియా అంతా టైట్ అయిపోతుంది అనమాట. అందుకనే సే సగ్గుబియ్యాన్ని కొంచెం లిమిటెడ్గానే తీసుకోండి. ఇలా సగ్గుబియ్యాన్ని వేసి మనం బాగా ఉడికించుకోవాలన్నమాట. సగ్గుబియ్యం వేసిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నాం కాబట్టి ఒక ఐదు నిమిషాలకే నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం ట్రాన్స్పరెంట్గా మారుతుంది అనమాట. ఇలా మారిన తర్వాత మనం ముందుగా తీసుకున్న సేమియాని అయితే వేసేసుకోవాలి.
సేమియా కూడా బాగా ఉడికించుకోవాలన్నమాట. మనం సేమియా పట్టుకొని నలిపినట్టయితే విడిపోవాలి. అలా ఉడికితేనే మనకి మళ్ళీ పంచదార వేసుకున్నప్పుడు సేమియా మళ్ళీ టైట్ అవుతుంది. ఇప్పుడు నేను వీడియోలో చూపించినట్టుగా ఉడకాలన్నమాట. మళ్ళీ మనం వెంటనే షుగర్ వేస్తాం కాబట్టి మళ్ళీ అది కొంచెం బిరుసుగా అవుతుంది. సో మనకి తినడానికి చక్కగా బాగుంటుంది అనమాట. ఇలా ఉడకాలి. ఇప్పుడైతే మనం పంచదారని వేసుకుందాం. మనం ఎంత సేమియాని తీసుకున్నామో అంతే పంచదార వేసుకోవాలి. మనకి అప్పుడు క్వాంటిటీ సరిపోతుందన్నమాట. స్వీట్ ఎక్కువ అవ్వదు, తక్కువ అవ్వదు. పంచదార పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఇలా యాలక్కాయ పొడి అయితే వేసుకోండి. తర్వాత మనం ముందుగా వేయించుకున్న జీడిపప్పు అండ్ అలాగే ఫుల్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. నెయ్యి ఉంటేనే payasam, పరమాన్నం ఇలాంటి స్వీట్స్ చాలా బాగుంటాయి అన్నమాట. సో అంతేనండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత బాగా కలిపి రెండు నిమిషాలు ఉడికించి అమ్మవారికి నివేదించి మన కుటుంబ సభ్యులందరితో కలిసి స్వీకరించండి. ఎంతో గుమగుమలాడే చాలా టేస్టీగా, అది కూడా అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదం రెడీ.
సో చూసారు కదా మన వీడియో, చాలా సింపుల్గా మనం పాయసాన్ని తక్కువ టైంలో ఎలా చేసుకోవాలో తెలుసుకున్నాం కదా. సో మీరు కూడా ఈసారి మీరు ఎప్పుడైనా payasam చేసినప్పుడు ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ అంతేకాకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే దీన్ని ఇవాళ టేస్ట్ చేయట్లేదు, అమ్మవారికి నివేదించిన తర్వాత అప్పుడు నేను రుచి చూస్తాను అనమాట. సో అందుకనే ఈరోజు మీకు టేస్ట్ చూసి చూపించట్లేదు. సో మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.